మాతృదేవోభవ పితృదేవోభవ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండగ ఫెస్టివల్స్ అనండి చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి ఒకటి మహర్ నవమి అంటే విజయ దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి తొమ్మిదో రోజు దాన్ని మహర్ నవమి అంటాము తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము నవమి నవ నవమి నవమి వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము అదే రోజు శని వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మనం వీడియోలో చెప్పుకుందాము ఇకపోతే పదవ తారీఖు ప్రతి నెల వచ్చేటటువంటి సంకటహర హర చతుర్థి అనేటటువంటిది పదో తారీఖు వస్తున్నది పదిహేడవ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు అది ఇంచుమించుగా పద్నాలుగవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో పదిహేడవ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది ఇకపోతే ఇరవయో తారీఖు సంవత్సరానికి మనకి ఒకసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది ఇక ఇరవై ఐదవ తారీఖున నాగుల పంచమి నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాడు ఈ రోజున ఆ జాతీయ కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి దాన్ని కూడా తినేసేటటువంటి వాడు బయలుదేరారు వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు కానీ ఈనాడు మానవుడు దేవుడు నిర్ నియమించిన వాటిని వదిలిపెట్టేసి వదిలిపెట్టేటంటే వదిలిపెట్టలేదు వాటితో పాటుగా మనకి ఆహారం కాదు వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులు కూడా కోసుకొని తినేస్తున్నాడు మానవుడు ఆకలి తీరేటట్టు లేదు నాయన ఆ భగవంతుడి వల్ల కూడా వీడి ఆకలి తీర్చేటట్టు లేదు భూమి మీద పంటంతా తినేసిన వీడి ఆకలి తీరటం లేదు సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు రొయ్యలు పీతలు టాబేళ్లు ఇవన్నీ తినేసినా వీడి ఆకలి తీరటం లేదు ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి విహంగాలు ఉన్నాయి కదండి ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి పాపం భూమి మీదకి రానే రావు వాటిని కూడా పుట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు అంటే భూమి మీద నేల నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడి ఆకలి తీరటం లేదు ఇది తీరేటటువంటి దారి కూడా లేదు దారి కూడా లేదండి ఇవి తీరటానికి ఎంత ఆకలి మానవుడికి ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగులు నాగులు నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మనం పూజ మన దగ్గర పూజలు అందుకున్నటువంటివి వాటిని కూడా ఈ రోజున దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు గోమాతల్ని చంపుకు తినేస్తూ ఉన్నారు అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే ఆ దయ జారి ఆ గుణం ఏవైపో అర్థం కాదు ఈ విధంగా మొత్తం మీద ఏదైతే కానీ ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండగలుగా వస్తున్నాయి కుంభరాశి వారికి అక్టోబర్ నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము కుంభరాశి వారికి జన్మంలోనే రాహువు అట్లాగే ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం వక్రగతిలో సంచ కారణంగా ఆయన కూడా జన్మంలో శని యొక్క ఫలితాలనే ఇవ్వబోతు ఉన్నారు కాబట్టి కుంభరాశి వారికి రాహువు శని రెండు కూడా నైసర్గికంగా చాలా తీష్ణమైనటువంటి గ్రహాలు కాబట్టి ఆ రెండు కూడా మన ప్రవర్తనలోను మన ఆలోచన ద్వారంలోను ఈ చాలా తేడాలు వచ్చేటటువంటిది ఏ పని మొదలు పెట్టినా ముందుకి వెళ్ళకపోవటము వెనక్కే లాగి పెడుతూ ఉంటుంది కారణంగా చాలా చికాకుగా మనసంతా చికాకుగా ఉండి చికాకు ఏ పని చేయాలనే ఇంట్రెస్ట్ లేకపోవటం కోపం అనవసరం పని అవ్వకపోతుండ రకమైన చికాకు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శని రాహులు వల్ల కుంభరాశి వారికి కలుగుతున్నాయి ఇకపోతే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం పద్దెనిమిది రోజుల పాటు జరుగుతుంది ఇది మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఇక్కడ పిల్లల మీద ముఖ్యంగా మంచి ప్రభావం చూపిస్తుంది అలాగే పెళ్లి కావలసినటువంటి వారికి కూడా కొంత అవకాశం మంచి పెళ్లి కుదరటం కానీ జరగటం కానీ జరిగే అవకాశాన్ని కూడా గురువు కల్పిస్తూ ఉన్నాడు ఇకపోతే అదే గురువు అతిచారం తోటి పదమూడు రోజుల పాటు కర్కాటకంలో అంటే ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటటువంటిది కొన్ని లోగాల్ని కలిపిస్తుంది అలాగే అప్పులు పుట్టవు అప్పు కోసం ఎవరైనా ఎవరికైనా మనం ఇవ్వవలసి ఉంటే కూడా ఆ అప్పును మనం తీర్చలేకపోవటము లాంటివి జరుగుతూ ఉంటుంది ఈ గురుగ్రహం అష్టమ స్థానంలో సంచారం వల్ల ఇకపోయినట్టయితే సప్తమ స్థానంలో అష్టమ స్థానంలో రెండు స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి సప్తమ స్థానంలో గనక తీసుకున్నట్టయితే తొమ్మిది రోజుల పాటు జరుగుతున్నది అష్టమ స్థానంలో ఇరవై రెండు రోజుల పాటు శుక్రగ్రహ సంచారం జరుగుతోంది తద్వారా సప్తమ స్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైన ఫలితాలు ఇవ్వాలడు కాబట్టి భార్యాభర్తల మధ్యన భాగస్వామ్యుల్లో వ్యాపారం చేసే వారి మధ్యన అభిప్రాయ భేదాల ద్వారా ముందుకు వెళ్ళలేకపోతాము ఆ విషయాన్ని గమనించాలి అలాగే సప్తమ స్థానంలో కేతు గ్రహ సంచారం కూడా జరుగుతోంది ఈ గ్రహ సంచారం కూడా భార్యాభర్తల మధ్యన పొరపత్లు రావడానికి భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మీద ఇబ్బందులు కలగటానికి కారకుడవుతాడు అయితే ఈ శుక్రుడు ఒక ఇరవై రెండు రోజుల పాటు ఎనిమిదో స్థానంలో సంచారం చేస్తున్నారు ఆ ఎనిమిదో స్థానంలో సంచారం చేసేటటువంటి ఆ ఇరవై రెండు రోజులు కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇస్తూ ఉన్నారు హఠాత్తుగా లాభం రావటము శత్రువులు కూడా మిత్రులుగా మారటం కొన్ని చోట్ల మనకి సన్మానాలు జరగటం మంచి పేరు ప్రతిష్టలు రావటం ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో గురు శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి ఇక రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే స్థానంలో ఒక పదిహేడు రోజులు భాగ్యస్థానంలో ఒక పద్నాలుగు రోజులు సంచారం చేస్తున్నారు ఇక్కడ అష్టమ భాగ్య రెండు స్థానాల్లోనూ కూడా రవి ప్రతికూలమైన ఫలితాలు ఇస్తున్నారు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంతమందికి ఆరోగ్యపరమైనటువంటివి కొంతమందికి ప్రాణ నష్టం కూడా జరుగుతుంది కొంతమందికి కడతర నష్టం అంటే భార్య చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది హఠాత్తుగా ధర నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది పరాభవాలు అవమానాలు ఇట్లాంటివన్నీ కూడా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతాయి ఇక భాగ్యస్థానంలోకి వచ్చిన తర్వాత భాగ్యస్థానంలోకి వచ్చిన తర్వాత తండ్రి గారి ఆరోగ్యం లేదా విషయంలో కొంచెం ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే ఈ ఏదైనా గుళ్ళు గోపురాలకి వెళ్ళాలనుకున్న ఒక మంచి కార్యాలు చేయాలనుకున్న దైవ సంబంధమైనటువంటి కార్యాలు ఏది చేయాలనుకున్నా దర్శనాలకు వెళ్ళాలనుకున్నా అందులో కూడా మీరు కొత్త కాలేరు ఈ విధమైన ఫలితాలన్నీ రవి ఈ రెండు స్థానాలలో అంటే అష్టమ భాగ్యస్థానాలలో రెండిట్లోనూ కూడా అనుకూలమైన ఫలితాలు లేవు ఇక గురుగ్రహం దగ్గరికి మనం తీసుకు బుధగ్రహం బుధగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఈ బుధగ్రహ సంచారము మూడు రాసుల్లో సంచారం జరుగుతున్నది ఇక్కడ మీకు అష్టమ స్థానంలో రోజు సంచారం జరుగుతుంది అది అనుకూలమైన ఫలితం ఇస్తుంది తదుపరి భాగ్యస్థానంలో ఇరవై ఏడు రోజులు సంచారం చేస్తారు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఆయన కూడా తండ్రి గారి యొక్క ఆశీస్సును మనకు లేకపోవటము లేకపోతే వారికి కోపానికి మనం గురి కావటము లేకపోతే వారు ఏదో ఒక మాట అనటము లేకపోతే మనం ఏదైనా గుడికి గోపురాలకి వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి వారిని తీసుకువెళ్ళాలి తండ్రి గారిని అనుకున్నా తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా ఈ బుధుడు ఇక్కడ సంచారం చేసేటటువంటి ఇరవై మూడు రోజుల్లో జరుగుతూ ఉంటుంది అలాగే ఒక ఆరు రోజులు కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు బుధుడు దశమ స్థానంలో సంచారం వల్ల వ్యాపారం అయితే వ్యాపారం ఉద్యోగం అయితే ఉద్యోగం మంచి పేరు రావటమో ఆదాయం పెరగటమో లేకపోతే ప్రమోషన్ రావటమో లేకపోతే ఇట్లాంటివి ఏదో ఒక మొత్తం మీద ఒక ఆహ్లాదకరంగా ఆఫీస్కి వెళ్ళాలి లేదా వ్యాపారం దగ్గర వెళ్ళాలి అన్నట్టు అనేటటువంటి సమయంలో ఒక సంతోషంగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అక్కడ వెళ్ళేము ఊరికే కూర్చున్నాము వ్యాపారం లేదు ఉండట్లేదు అనుకున్నప్పుడు ఏదో తప్పసారి వెళ్తూ ఉంటాడే కానీ ఆహ్లాదం అయితే ఉండదు ఇక్కడ వ్యాపారం మంచిగా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆహ్లాదకరంగానే వ్యాపారం అయితే వ్యాపారం ఉద్యోగం అయితే ఉద్యోగానికి వెళ్ళే అవకాశం బుధుని యొక్క సంచారం వల్ల కలుపుతుంది ఇక కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే తొమ్మిదవ స్థానంలో ఒక ఇరవై ఏడు రోజులు దశమ స్థానంలో ఒక నాలుగు రోజులు కుజుని యొక్క సంచారం జరుగుతోంది ఈ రెండు కూడా అనుకూలమైనటువంటి ఫలితములను ఈజాలు కుజుడు కూడా అందుచేత ఇక్కడ ఏమవుతుందంటే తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారే ఆరోగ్యం కావచ్చు లేకపోతే వారి కోపానికి గురి కావడం వారు అసంతృప్తి ఫీల్ అవటం మనం చూసేటటువంటి తండ్రికి మనం ఇచ్చే గౌరవానికి చాలదన్నట్టుగా వారు అసంతృప్తి ఫీల్ అవటము లేదా ఇట్లాంటివన్నీ తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు జరిగినట్టయితే దశమ స్థానంలోకి వచ్చాక దశమ స్థానంలో వృత్తిపరమైనటువంటి వాటిలో చాలా చికాకులు కలిగించే అవకాశం ఇక్కడ మీకు అనుకూలంగా ఆరు రోజుల మీకు అనుకూలంగా ఉన్నట్టయితే ఇక్కడ కుజుడు నాలుగు రోజుల పాటు అయిన ప్రతికూల ప్రభావాన్ని చూపించడానికి ఈయన వస్తు ఈయన ప్రయత్నం ఏం చేస్తూ ఉంటారు ఆయన ప్రయత్నం ఆయన ఆయన ముందు తీసుకెళ్ళడం ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈయన కిందగా ఆగడానికి ప్రయత్నం చేస్తుంటారు ఈ విధమైనటువంటి గ్రహస్థితి మనకంతా కూడా ఇక్కడ కుంభరాశి వారికి గోచరిస్తూ ఉన్నది కాబట్టి మీరు ఏమి ఇది గట్టిగా ఒక నెల రోజుల కార్యక్రమము అయినా కూడా ఇది నిష్ణాతమైన వారు చెప్తే పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రం మధ్యలోనే జరిగే అవకాశం ఉంటుంది మీకు వ్యక్తిగత జాతకం అనేటటువంటిది నూటికి డెబ్భై నిష్ణాతనైన వారు చెప్తే డెబ్బై ఐదు నుంచి ఎనభై పర్సెంట్ మీకు జరిగేటటువంటిది మనకు సూచిస్తూ ఉంటుంది జాతక చక్రము కాబట్టి మీరు ప్రతి కూడా జాతక చక్రాన్ని రాయించుకోండి ఒక్క మీదట మీకు మీ పిల్లలు కాని మీ మనవలు కానీ ఎవరైనా పుట్టినట్టు మీ బంధువర్గంలో ఎవరు పుట్టినా కూడా నలుగురు ఇది నా పని నేను తండ్రిని కాబట్టి లేకపోతే నేను తాతని కాబట్టి ఒక్కళ్ళే కాదండి చుట్టూ ఉన్నట్టు బాగా అందరూ కూడా ఐదారు మంది రాసినట్టయితే అదే టైంని ఏ టైంలో పుట్టాడు ఎన్నో పిల్లవాడు ఏ టైంలో పుట్టాడు ఏ ఊర్లో పుట్టాడు ఎన్ని గంటలకు పుట్టాడు అనేది అనేది కనుక మనం నోట్ చేసుకున్నట్టయితే ముందు ముందు అవసరమైనప్పుడు అవసరం ఉన్నా లేకపోయినా కూడా ఆ జాతకాన్ని చక్రం వేయించి నిష్ణాతమైనటువంటి జ్యోతిష్య చేత చూపించినట్లయితే మనకి జీవితం ఏ విధంగా జరగబోతుంది అనేది మనకి చాలా వరకు మనకి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది దానికి గోచార ఫలితాన్ని అనుసంధానం చేసుకోవాలి అవసరమైన దగ్గర పరిష్కారాలు ఆ దోషాలకు పరిష్కారాలు చేసుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది చిన్న చితక అడ్డుపడుతూ ఉంటాయి మనకి యోగం ఉంటూ ఉంటుంది కానీ చేతికి రాదు ఫలితం అటువంటిప్పుడు ఏంటి జరుగుతుంది అన్నట్టయితే కొన్ని గ్రహాల అడ్డు వలన మనకి అది జరుగుతూ ఉంటుంది వాటిని మనం ఈ శాంతి ప్రక్రియ ద్వారా శాంతింపజేస్తే ఆ దోషం తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నీ గమనించుకోండి జాతకం అనేటటువంటిది మనిషికి చాలా చాలా భవిష్యత్తు తెలుసుకోవాలి అనుకున్నట్టయితే చాలా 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 అవసరము ఈ గోచారం అనేది చాలా తక్కువ దీని గురించి మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయక్కర్లేదు దీని గురించి పది మంది దగ్గరికి వెళ్లాల్సిన పర్లేదు అలా అని చెప్పి తీసి దీన్ని తక్కువగా అంచనా వేయడానికి లేదు ఇప్పుడు పెద్దగా ఉన్న గ్రహాలు ఉన్నాయి ఈ శని ఉంది ఏడు ఏడున్నాడు శని ఉంది మరి ఏడున్నర సంవత్సరాలు బాధించేటువంటి అటువంటిప్పుడు కొన్ని శాంతి ప్రక్రియలు చేయాల్సి వస్తుంది రాహుకేతువులు ఉన్నారు సంవత్సరాల పాటు ఉంటారు మంచి ప్లేస్ ఒకరు అందులో ఈ మ్యాక్సిమం ఏంటంటే వీళ్ళిద్దరిలో ఒకటి రెండు రాసుల్లో తప్పినట్టయితే మిగతా దగ్గర ఒక గ్రహం యోగిస్తే ఒక గ్రహం ప్రతికూలిస్తూ ఉంటుంది సామాన్యంగా ఈ రాహుకేతువుల్లో అటువంటిప్పుడు మనకి ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాన్ని శాంతి చేసుకోవాల్సి వస్తుంది ఇక గురువు గారు సంవత్సరం పాటు ఉంటాడు ఆయన గురుబలం లేదా అసలు ఏ పని జరగదండి అటువంటి పరిస్థితిలో ఆయన మనకు ప్రతికూలంగా ఉంటే తప్పకుండా శాంతి ప్రకృతి చేసుకోవాల్సి వస్తుంది అనుకూలంగా ఉంటే వద్దన్నా పరిగెడుతూ ఉంటుంది మనం కొంత అలసత్వం చూపించిన పనిలో అది పరిగెడుతూనే ఉంటుంది మన జీవితం అంత విధంగా ఉంటుంది అవన్నీ జాతకం ద్వారా మాత్రమే తెలుస్తాయి అని చేత నిష్ణాత లేని వారితో రాయించుకోండి మీకు ఎవరు దొరకకపోతే మా దగ్గర కూడా సౌలభ్యత ఉన్నది కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకోవచ్చు